Your honour, ఇతను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడనే అభియోగం మోపబడింది. గవర్నమెంట్ తరఫున ఈ కేసు విచారణకు నాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Yes, you can proceed.
ఏమయ్యా, నీ పేరేమిటి?
జోడెద్దుల జోగినాథం అండి.
పుట్టగానే నీ గుణం తెలిసిపోయిందేమో, కరెక్ట్గా పేరు పెట్టారు. ఆ పేరు పెట్టారు కనుక జోడు పిల్లల్ని పెళ్ళాడేవేమో.
లేదండి, నేను ఆవిడ పెళ్ళాడలేదండి.
నేను పెళ్ళాడేవేమో అన్నానే కానీ పెళ్ళాడావు అని అనలేదే. అయినా ఏదడిగినా పెళ్ళాడలేదు పెళ్ళాడలేదు అని మీ లాయరమ్మ చెప్పమన్నారా?
I object your honour. P P గారు అక్కర్లేని ప్రశ్నలు వేసి నా క్లయింట్ని తప్పుదారి పట్టించాలని చూస్తున్నారు.
అతను ఆల్రెడీ తప్పుదారు పడ్డ మనిషే your honour.
Again I object your honour. అతను మంచి దారి పట్టాడో చెడ్డ దారి పట్టాడో చెప్పాల్సింది కోర్టు వారు, లాయర్ గారు కాదు.
Objection sustained.
చూడమ్మా, ఆ బోన్లో ఉన్న అతను నీ భర్త కదా?
కాదండి, ఈ తాళి కట్టిన వాడు దుబాయ్లో ఉన్నాడండి.
నిన్ను అతను రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు కదా?
కాదండి, ఈ తాళి కట్టిన వాడు దుబాయ్లో ఉన్నాడండి.
నీ పేరు? వద్దురమ్మా, ఈ తాళిగట్టతను దుబాయ్లో ఉన్నాడండి అంటావు.
Your honour, P P గారు అనవసరమైన ప్రశ్నలతో కాలయాపన చేయకుండా అతను ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడన్నందుకు ఏమైనా సాక్ష్యాధారాలుంటే ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను.
అక్కర్లేదు your honour, ఈవిడితోనే ఇప్పుడే నిజం చెప్పిస్తాను. చూడమ్మా, ఆ బోన్లో ఉన్న అతను నిన్ను పెళ్లి చేసుకోలేదు, అతను నీ భర్త కాదు, అంతేగా?
అవునండి.
అదే మాట ఈ తాళిబొట్టు మీద ప్రమాణం చేసి చెప్పు.
I object your honour. భగవద్గీతను అవమానపరిచే అధికారం ప్రాసిక్యూషన్ వారికి లేదు.
నేనెక్కడ అవమానించాను?
భగవద్గీత మీద ప్రమాణం చేసిన మల్లిక మళ్లీ తాళిబొట్టు మీద ఎందుకు ప్రమాణం చేయాలి? అది కోర్టు వారి ఆచారానికి భంగం కాదా? హిందూ సాంప్రదాయానికి విరుద్ధం కాదా? ఆడ మగ అందరూ గౌరవించే భగవద్గీత మీద నమ్మకం లేనిది మల్లికగా ప్రాసిక్యూషన్ వారికా? తాళి పట్టుకుని కోర్టులో నిజం చెప్పాల్సిన కర్మ ఆడదానికి పడితే కుల మత జాతి వర్గ భేదాలకు అతీతంగా సెక్యులర్ రాజ్యంలో తాళి కట్టకుండానే దండలు మార్చుకుని పెళ్లి చేసుకునే ఆడవాళ్ళు ఇక్కడికి వస్తారు. వాళ్ళని దేన్ని పట్టుకుని నిజం చెప్పమంటారు ఈ ప్రాసిక్యూషన్ వారు?
Objection sustained. Mister Harikrishna, any more witnesses?
No sir.
Jodeddula Joginatham అనే ఈ ప్రభుత్వోద్యోగి రెండు పెళ్లిళ్లు చేసుకున్నాడనేందుకు తగిన సాక్ష్యాధారాలు లేని కారణంగా ఈ కేసును కొట్టివేస్తూ అతని ఉద్యోగం అతనికి తిరిగి ఇవ్వవలసిందిగా ఈ కోర్టు ఆదేశించడమైనది.
నా ఉద్యోగం నాకు ఇప్పించారు. మీ మేలు జన్మలో మర్చిపోలేనమ్మా.
ఛే! నీ నీడ పడితేనే మహాపాపం.
అమ్మగారు,
ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుని వాళ్ళ జీవితాలతో నాటకం ఆడతావా? నీలాంటి వాళ్ళని జైలుకు పంపించి రాళ్లు కొట్టించాలి. అలా చేస్తే వాళ్ళిద్దరూ బజారు పాలవుతారని, ఆ పసిపిల్లలు అనాథులవుతారని నిన్ను రక్షించాను.
నేను పొరపాటు చేశానమ్మా, నన్ను క్షమించండి.
నిన్ను క్షమించాల్సింది నేను కాదు, వాళ్ళు. వెళ్ళు.
అలా నిలబడతారండి, రండి.
బాబు ఆగండి, అరే ఆగండి.
రైట్, ఏమిటో ఆగనాగనంటావు పెద్ద తెలుగులాగా? ఏదో దూర బంధువు కదా అని ఇంట్లో తీసుకొచ్చి పెడితే నా మాటకి ఎదురు చెప్తావా? ముందు సామాన్లు మార్పించు.
మావయ్య నా మాట విను మావయ్య.
నేను నీ మాట వింటాం కాదురా, నువ్వే నా మాట వినాలి. కోర్టు పనులకి ఎలాగో పనికిరావు, కనీసం ఈ పనులన్నీ చేయించు.
ఏంటి ఈ పల్లా?
ఈ పనులే, ఈ పనులే, సెకండ్ సెటప్ పనులే.
ఈ పల్లా సెకండ్ సెటప్ పల్లా?
అందుకైనా పనికొస్తావా? ఏడు
అత్తయ్య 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 అత్తయ్య,
అత్తయ్యలేదు దుత్తయ్యలేదు, నువ్వు మాట్లాడుకో.
ఏం గురునాథం, ఏమిటి హడావుడి?
భయపెడతావు చెప్పు.
ఏం లేదు అత్తయ్య, మావయ్య సెకండ్ సెటప్ పెడతాడంట. ఈ గది ఖాళీ చేయమన్నాడు. వాస్తు ప్రకారం దక్షిణ వైపు గది అయితే మంచిదంట.
వాస్తు ప్రకారం సరేనయ్యా, కానీ చట్ట ప్రకారం అలాంటి వాళ్ళు ఎక్కడుండాల్సి వస్తుంది?
సెంట్రల్ జైల్లో, సబ్ జైల్లో.
వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అయితే ఇద్దరు సిద్ధం కండి.
మావయ్య నా కొంప ముంచావు కదా, నువ్వు ఇరుక్కుంది కాక నన్ను కూడా ఇరికించావు.
ఇరుక్కోవడం ఎందుకో? ఇద్దరు పిల్లలు ఉండొచ్చని కోర్టు తనేగా సమర్థించింది.
నేనెందుకు సమర్థించానో మీకు తెలీదా?
తెలుసావా, నువ్వే పెద్ద తెలివిగలుగుతావు అన్నట్టు జడ్జి ముందు నన్ను ఇన్సల్ట్ చేశావు.
అక్కడ కూడా ఓడిపోయావు మావయ్య, మనం ఎప్పుడు ఓడిపోవడమే.
నేను ఓడిపోయానా? కావాలని తను గెలిపించడానికి ఓడిపోయాను. అసలు కానీ నువ్వు వెళ్ళి ఆ కనకయ్య కూని కేసులో సాక్ష్యం చూడు.
కూనీ కేసులో సాక్షులు చూడాలా?
అవును,
మావయ్య నేను బతకడం నీకు ఇష్టం లేదా?
నువ్వెక్కడ వస్తారో, నువ్వు చావు, మమ్మల్ని చంపుతావు. వెళ్ళు. సరే రావా.
అయ్యో
Daddy. Hi dad, how are you?
Hello Venu,
Mummy బాగున్నావా?
నా బాగు సరే, పండగ కూడా ఇంటికి రాకుండా క్యాంప్ ఏంట్రా?
నే వెళ్ళిన ఊళ్ళో కూడా పండగ బాగా జరిగిందమ్మా.
కానీ నువ్వు ఇక్కడ లేకపోవడం మాకేం బాగలేదురా.
పద స్నానం చేద్దు గాని. ఇష్టమని ములక్కాయ కూర చేయించాను, తిను.
Thanks mummy.
ఇందాక బారూంలో భానుమూర్తి గారు కనిపించారు. వాళ్ళ అమ్మాయిని చూడడానికి రమ్మంటున్నారు. చెప్పేది నీ కదో మీ అమ్మకి.
కొంచెం కూరేమ్మా.
బెంగళూరు నుంచి సుందరామూర్తి గారు రేపు ఎల్లుండి వస్తానంటున్నారు. మా అబ్బాయి పెళ్లి చేసుకోడు మొర్రో అని ఎంత చెప్పినా వినిపించుకోడు.
చెవుడేమో ఆయనకి.
చెప్పేది నీ కదో మీ అమ్మకి.
ములక్కాళ్ళేమా.
ఎంతసేపు ములక్కాళ్ళు ములక్కాళ్ళు అని ములక్కాళ్ళు తింటవే కానీ పెళ్లి సంగతి ఎత్తవేంటరా? పెళ్లి సంగతి ఎత్తన వాడు ములక్కాళ్ళు తింటవే దండగా.
ఏమిటండి చిన్నపిల్లాళ్ళ, పెళ్లి విషయంలో వాడిని ఇబ్బంది పెట్టద్దని ఎన్నిసార్లు చెప్పాను మీకు?
ఈ మాట నువ్వు చెప్తూనే ఉన్నావు, నేను వింటూనే ఉన్నాను. కానీ వాడు మాత్రం ఒక నిర్ణయానికి రావటం లేదు. ఎంతసేపు ఆసుపత్రి ఆసుపత్రి అంటావు కానీ మా మాట పట్టించుకోనంటరా. ఓ పని చేయరా, పెద్ద శాంత అడుగుని దానికి ఒక మంగళసూత్రం కట్టి ఆ తాండ ఆసుపత్రి కట్టరా. ఇక నీ దగ్గర మేము పెళ్లి చేస్తాం.
మమ్మీ, నువ్వు ఒకసారి కృష్ణాపురం వెళ్ళి రావాలి, నీ కాబోయే కోడల్ని చూడడానికి.
దేనికిరా?
మరి చెప్పేమిట్రా, ఆ పిల్లకి బాగా నచ్చిందా?
చెప్పేది నీకు కాదు, అమ్మకి.
ఆ పిల్ల పేరేమిట్రా?
వసంత. చెప్పేది నీకు కాదు, అమ్మకి.
సరే, నేను ఎంతోనే చెప్పు.
సరే, ఆ పిల్ల స్థితిగతులేమిటి?
పేదపిల్ల, ఎక్కువ ఆస్తిపాస్తులేం లేవు. ఇది చెప్పేది నీ కాదమ్మా, నాన్నకి.
నాకు కావాల్సింది నీ పెళ్లి కానీ డబ్బు కాదు.
అవును బాబు, డబ్బు మనకు లేందా? ఆ అమ్మాయి బాగా చదువుకుందా?
అక్షరం ముక్క కూడా రాదమ్మా, కానీ నీలాంటి మంచి మనసుంది.
అయితే ఏం కావాల్సినందుకు వెంటనే బయలుదేరెళ్దాం.
కారోళ్ళు వచ్చేస్తున్నారు, ఇంగ్లీష్ మాట్లాడాలి, చేతిలో సిగరెట్ అయినా లేదు. అయ్యో వచ్చేస్తున్నారు, వాళ్ళు వీడి సుత్తు బాగా వచ్చిచే. సారు కమ్మ వెళ్ళు కమ్మ. Sir I talk English. ఇక్కడ ఏదో అవసరం ఉంటే చెప్పండి.
నాకు ఇంగ్లీష్ అర్థం, నువ్వు అడుగు తప్పుకో. నారాయణ ఎక్కడ?
దట్ట
ఎవరు నారాయణ?
చే
ఇదిగో నువ్వు he who she అని అంటే నోరు కొట్టేస్తాను.
నమస్కారం బాబు.
నమస్కారం.
తమరు
డాక్టర్ వేణు తల్లిదండ్రులు.
అట్టాగా రండి బాబు.
అక్కర్లేదు అక్కర్లేదు. వసంతం మీ అమ్మాయినా?
అవును బాబు.
ఒకసారి పిలు.
వసంత, వసంత, చూడు తల్లి, వేణుబాబు గారు నాన్నగారు అమ్మగారు.
దన్నాలండి.
కారెక్కమ్మాయి
దేనికి బాబు?
మా ఇంటికి పని మనిషిగా పంపిస్తానంటగా.
అప్పుడెప్పుడో ఆ మాట అన్నది నిజమే బాబు, కానీ పెళ్ళిడికి వచ్చిన పిల్లని ఆడకి ఏడకి పంపిస్తే పది మంది చెవులు కోరుకుంటారండి.
అంటే మీ అమ్మాయిని మా ఇంటికి పని మనిషిగా పంపవు.
క్షమించండి బాబు.
పోనీ కోడల పిల్లగా పంపిస్తారా? వసంతని మా అబ్బాయికి చేసుకుందామని వచ్చాం.
ఏటి తల్లి మీరనేది? అసలు నా చెవులు వినపడుతున్నాయా? ఒరే ఈరుగా పండయా దానయా, రండి రండి, ఓసారి నన్ను గెల్లండి.
ఏటికి లక్కలేదు, వాళ్ళు వచ్చింది నీ డాక్టర్ మ్యారేజ్కే.
నాకే
అస్సలు.
ఏమ్మా, మా అబ్బాయి అంటే నీకు ఇష్టమేగా? ఆ పదండి. ఏంటమ్మా అలా చూస్తావు? ఇది నీళ్ళే, రా.
అరే ఏమైంది?
చిన్నప్పుడు నేను అల్లరి చేస్తుంటే మా నాన్న అనేవాడు, నువ్వు బుద్ధిగా ఉంటే నీకు భగవంతుడు లాంటి భర్త వస్తాడని. కానీ
కానీ
ఆ భగవంతుడే నాకు భర్తగా వస్తాడని చెప్పలేదు.
అవును, ఆ భగవంతుడు దేవుడు ఎవరిని పెళ్లి చేసుకుంటాడు? దేవతనేగా. అంటే నువ్వు దేవతవనేగా?
ఏమండి? నేను
అవును, మొదటిసారి నిన్ను చూసినప్పుడు నీ అమాయకత్వం నన్ను ఆకర్షించింది. ఆ తర్వాత నీ మంచితనం నన్ను నివాణి చేసింది.
ఇదెందుకు?
తొలి రాత్రి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు బహుమతి ఇవ్వాలంట.
మీరే నాకు పెద్ద బహుమతి. నాన్న.
అమ్మా, ఏ జలములో ఏ పుణ్యం చేసుకున్నావు ఇంత పెద్దింటో పడ్డా. మామూలుగా పెద్దిళ్లలో పెద్ద మనసులు ఉండవమ్మా, కానీ ఈ ఇంట్లో అందరివి పెద్ద మనసులే. చూడమ్మా, ఒక పని మనిషిగా కూడా ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి తాహతులేని నిన్ను ఏకంగా పెళ్ళే చేసుకున్నాడా మహారాజు. మనం ఏం చేసినా ఆయన రుణం తీర్చుకోలేం. ఆ దేవుడి మాటకి ఎప్పుడు ఎదురు చెప్పమాకమ్మా, ఎప్పుడు ఎదురు చెప్పమాక. వస్తాను. ఎంతో ఆప్యాయంగా చూశారు, చాలా సంతోషం బాబు. మరి నేను వెళ్ళొస్తా.
అప్పుడే ప్రయాణం ఏంటండి, ఇంకా నాలుగు రోజులు ఉండొచ్చుగా.
కూతురింట్లో కలకాలం కాపురం ఉండమంటారా? వస్తా బాబు, వెళ్ళొస్తానమ్మా. అమ్మా, ఆ పిచ్చిది మా ఊరి పొలిమేరలు కూడా దాటారు కదా, అట్టాడిది ఒక్కసారిగా పట్టవాసం. ఇంత పెద్దింటో కాపురం. అదేదైనా తప్పులు చేస్తే కన్న తల్లిలాగా మందలించండి, కడుపులో పెట్టుకుని కాపాడండి అమ్మా.
అంతగా చెప్పాలా? మా కూతురైనా కోడలైనా వసంతేగా.
మీ పెద్ద మనసు నాకు తెలుసమ్మా, కాకపోతే కన్న ప్రాణం ఆ మాట అనుకోకుండా తన్నుకొచ్చేసింది. తప్పుగా అనుకోకండి అమ్మా. వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తా బాబు. వస్తానండి, వస్తానమ్మా. పదండ్రా.